అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రమే కీలకమైన భాగస్వామి పోషించారు, కీలకమైన భాగస్వామిగా ఉన్నారు. ప్రస్తుతానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో ఆయన ప్రభావం ఏమీ కనిపించలేదు. మొన్న ఒక 6 నెలల కిందట జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాల్లో బీజేపీ గెలవడంతో మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఉంది అని కొంతమేరకు అర్థమైంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎంతైనా సినిమా పరంగా ఆయనకున్న క్రేజ్ వేరు కదా, ఆ ఫ్యాన్ బేస్ ఎక్కువ కదా, క్రేజ్ ఎక్కువ కదా. సో సినిమాల విషయానికి వస్తే దేశవ్యాప్తంగా తమిళనాడులో ఉన్నంత సినిమా పిచ్చోళ్ళు ఇంకెక్కడా లేరు. తమిళనాడులో సినీ హీరోలకు ఉన్నంత పిచ్చి క్రేజీ ఇంకెక్కడా ఉండదు. అందుకే తమిళనాడులో సినిమా హీరోలు ఏం చేసినా సరే మాట నమ్మేస్తారు జనం, వాళ్ళు గుళ్ళు కట్టేస్తారు, పూజలు చేసేస్తారు, అంతగా ఉంటుంది. సో ఆల్రెడీ తెలుగు రాష్ట్రాలతో పాటు సౌత్ ఇండియా మీద ఒక టాప్ యాక్టర్స్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరు. సో ఆయన్ను నెక్స్ట్ ఫిబ్రవరిలో జరగబోయే, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరగబోయే తమిళనాడు ఎన్నికల్లో వాడుకోవాలి, ఆయన క్రేజ్ను వాడుకోవాలి అనేది బీజేపీ ఆలోచన. దానికి తగ్గట్టే బీజేపీ వాళ్ళ ఆదేశాలతోనే, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఈ 2 నెలల కాలంలో తమిళనాడులో 2 మీటింగ్స్లో పాల్గొన్నారు. రీసెంట్గా 3 రోజుల కిందట మురుగన్ భక్తుల మహానాడు కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని చాలా కీలకమైన కామెంట్స్ చేశారు. అంతకుముందు కూడా తమిళనాడు బీజేపీకి సంబంధించి ఒక మీటింగ్లో పాల్గొన్నారు. సో అక్కడ కూడా చాలా కీలకమైన కామెంట్స్ చేశారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఒక ప్లాన్ ప్రకారమే బీజేపీ వాళ్ళు తమిళనాడు పంపిస్తున్నారు. అక్కడికి పంపించి కొన్ని అంశాలకు సంబంధించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన్ని స్వాగతించేది, ఆయనకు వేదిక ఎక్కించేది, ఆయన్ని పూర్తి స్థాయిలో రాజకీయంగా వాడుకుంటుంది అక్కడ బీజేపీ వాళ్ళే. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి రావడం, ఆ మీటింగ్ అటెండ్ అయ్యి రావడం, ఆ తర్వాత తమిళనాడు మీడియా అంతా పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ మీద ఫోకస్ పెట్టడం, సో దాని మీద మంత్రులు కౌంటర్ ఇవ్వడం, దీంతో ఆ మీటింగ్లో ఆయన మాట్లాడిన అంశాల కంటే అక్కడ జనం 20% మందే పట్టించుకుంటే, ఆయన్ని మంత్రులు కౌంటర్ చేసిన కారణంగా, ప్రభుత్వం కౌంటర్ చేస్తున్న కారణంగా, తమిళ మీడియా దాని మీద డిబేట్లు పెడుతున్న కారణంగా 50%, అంటే ఆయన అక్కడికి వెళ్ళి సాధిస్తున్నది 20% అయితే ఇదంతా కౌంటర్లు ఈ చర్చ వలన 50% వస్తుందన్నమాట. అలా పెరుగుతుంది. సో ఇప్పుడు అదే జరుగుతుంది. రీసెంట్గా ఆయన ఈ మురుగన్ మానాడు మీటింగ్కి వెళ్ళి వచ్చారు. దాని మీద సత్యరాజ్ గారు స్పందించారు. సత్యరాజ్ గారు one of the best actor, చాలా సినిమాల్లో మనకు కూడా తెలుగులో యాక్ట్ చేశారు. సో ఆయన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళొచ్చిన తర్వాత ఏం చేశారంటే, దేవుడి పేరుతో తమిళనాడులో రాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకోం అని సత్యరాజ్ వార్నింగ్ ఇచ్చాడనమాట. మతం పేరుతో రాజకీయాలు వద్దు, పెరియార్ సిద్ధాంతాలను నమ్మిన మమ్మల్ని ఎవరూ మోసం చేయలేరు, అలా మోసం చేసామని అనుకుంటే అది మీ తెలివి తక్కువతనమే అవుతుంది అని చెప్పి పవన్ వ్యాఖ్యలను ఉద్దేశించి ఆయన చెప్పారనమాట. తమిళ ప్రజలు చాలా చాలా తెలివైన వారు, తమిళనాట మీ ఆటలు సాగవు అని సత్యరాజ్ గట్టిగా విమర్శించాడు. మురుగన్ మహానాడుపై మదురైలో జరిగిన మురుగన్ మహానాడు సభతో కూడా, ఆ సభతో మమ్మల్ని మాయం చేయలేరు, మోసం చేయలేరు, తెలివి తక్కువతనమే అని చెప్పి చెప్పారనమాట. ఇట్లా మొత్తంగా తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారి పర్యటనను అక్కడ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేవాళ్ళు చాలామంది. ఇప్పుడు కమల్ హాసన్ గారు అయితే ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారి మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయలే. కానీ భవిష్యత్తులో కమల్ హాసన్, ఆల్రెడీ కమల్ హాసన్ గారు అక్కడ స్టాలిన్ ప్రభుత్వానికి అనుకూలం, రాజ్యసభకు కూడా నామినేట్ అయ్యారు, రాజ్యసభ మెంబర్ అవుతున్నారు. కాబట్టి ఆయన కూడా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసిన ఆశ్చర్యపోక్కర్లా. ఆల్రెడీ ప్రకాష్ రాజ్ గారు సందర్భం వచ్చిన ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు. అలాగే తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వంలో మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు. సో దీని ప్రకారం ఇక్కడ ఆయన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వస్తున్నది జస్ట్ రాజకీయ ఉద్దేశాలు ఉన్నా లేకపోయినా, అక్కడ హిందూ సంఘటితం చేయాలనే ఉద్దేశం ఉన్నా, హిందువుల్లో ఒక భావజాలాన్ని క్రియేట్ చేయాలి, ఒక ఐక్యత క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు పంపిస్తున్నా, అక్కడ వాళ్ళు చేస్తున్న పొలిటికల్ కామెంట్స్ కారణంగా పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ పెరుగుతుంది. సో ఇప్పుడు మేబీ ఇంకొక 6 నెలలు ఉంది తమిళనాడు రాష్ట్రంలో ఎన్నికల కోసం. పవన్ కళ్యాణ్ గారిని ఒక సినిమా హీరోగా క్రేజ్ ఉంటుంది, ప్లస్ ఈ పొలిటికల్ స్టార్గా కూడా ఆయన ఎదిగారు కాబట్టి వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అక్కడ కీలక భూమిక పోషించబోతున్నారు. కనీసం ఒక 15 నుంచి 20 నియోజకవర్గాల బాధ్యత, ప్రచార బాధ్యతను పవన్ కళ్యాణ్ గారికి అప్పగించడానికి బీజేపీ సిద్ధంగా ఉంది. దానికి తగ్గట్టు బ్యాక్ ఎండ్లో కొన్ని యాక్షన్ ప్లాన్స్ జరుగుతున్నాయి. తమిళనాడులో ఉన్న తెలుగు వాళ్ళు అంటే చెన్నై చుట్టుపక్కల ఎక్కువగా తెలుగు ప్రాంతాలు ఉంటాయి, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఆ ప్రాంతంతో పాటు మన బార్డర్, మన చిత్తూరు బార్డర్లో ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఆ ప్రాంతంలో ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారిని ప్రచారానికి తిప్పాలని కొంత ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. మేబీ ఒక 15 నుంచి 20 నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రచార బాధ్యతలు అప్పగించి గెలుపు వ్యూహాలను బీజేపీ పెద్దలు చేస్తున్నారన్నమాట. సో దానికి తగ్గట్టే ఈ యాక్షన్ ప్లాన్స్ అని మనం అనుకోవచ్చు. Thank you.